నమస్తే, SR7TV news కి స్వాగతం. వరదలతో ప్రజలు బాధలు పడుతున్నారు, అప్రమత్తంగా ఉండాలని సూచన. BC పొలిటికల్ జేఏసీ స్టేట్ చైర్మన్ doctor Racharla Yugender Goud Wanaparthy పట్టణంలోని మర్రికుంట HP petrol pump దగ్గర కర్నూలుకు వెళ్లే ప్రధాన రహదారిపై పారుతున్న వరద నీటిని పరిశీలించిన BC political JAC state chairman doctor Racharla Yugender Goud ఈ సందర్భంగా మాట్లాడుతూ భారీ వర్షాలతో వరదలు వస్తున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఎంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని, ప్రభుత్వాల పనితీరు నిమ్మకు నీరెత్తినట్లు ఉందన్నారు. ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. Reporting by SR7TV news reporter Panagala mandal reporter Krupender Reddy.
మా జేఈ పోయి కలిసి మీకు అప్డేట్ చేయమన్నారు సార్ మున్సిపల్.
చెప్పిర్రా? వాళ్ళు శాంక్షన్ ఏమో చేసిన అన్నారు కదా, వాళ్ళని అడిగితేనేమో మేమెందుకు శాంక్షన్ చేస్తాం, అది మా డిపార్ట్మెంట్ కాదు కదా అని వాళ్ళు అంటారు.
మీ నెంబర్ ఇస్తాను, మా జేఈ మాట్లాడు.
ఆడ కార కట్టింది, ఆడ నీళ్ళు పోయేటట్టు చేయలే.
సార్
రాత్రి పోయి ఎమ్మెల్యే దగ్గర మాట్లాడేచ్చిన, ఈరోజు సాయంత్రం ఆయన వస్తున్నారు మాట.
సార్
కనుక మనం కలుద్దాం దీనిపైన.
సార్
అది ఎందుకంటే ఇష్యూ పట్టించుకుంటలేరు. ఎన్నో పేపర్లకు వచ్చింది, మీరు పేపర్లు తీస్తే పాత మొత్తం ఉన్నాయి.
సార్
ఎన్నోసార్లు కలెక్టర్కి ఇచ్చినాం, ఎమ్మెల్యేకి ఇచ్చినాం, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాం.
సార్
ఇంకా చుట్టూ తిరుగుతున్నా వాళ్ళేం పట్టించుకోరు. అది పరిస్థితి.
ఈరోజు పట్టించుకోకపోతే మండలి చూసి నేను ధర్నా కూర్చుంటాం. మీరు అందరు రండి, మీ తరఫున అవసరం కూర్చుంటారు.
అది వెరీ గుడ్.
ఎందుకంటే శాంక్షన్ చేసే వరకు లేవని కూర్చుంటారు.
లేదు, వస్తారు వస్తారు వాళ్ళు అనుకున్నారు. విషయము ఈనాడు మాది సంవత్సర సర్వే చేస్తే ఆడ ఓపెన్ అయ్యి 4 బృందాలు సర్వే చేసిన ఉమ్మడి జిల్లాల ఇట్లా ఉంది మొత్తం ఇది అని చెప్పేసి ఆడ ఆడ పడి ఉంది అని తేల్చారు బృందం.
సార్
తేల్చిన తర్వాతనే ఆడ కల్వెట్ కట్టింది. అంత కాలువ 33 ఫీట్ల కాలువ తవ్వింది నుంచి ఆడి వరకు.
సార్ సార్
అలా ఏమైంది, మళ్ళీ బంద్ చేసింది మధ్యలో.
ఇప్పుడు ఆడ కాలువ అవసరం లేకుండా కట్టినట్టు మీరు జనరల్ అట్లా కలపాలి కానీ ఆడ కలుపుతలేరు.
లే అట్లే రావాలి, కలపలే. ముచ్చకంత పని కోసం ఇన్ని అవస్థలు పెట్టింది.
ఎందుకంటే గతంలో పంట మాకు తెలిసిన పంట ఏంటంటే పంట పొలాలు ఉన్నప్పుడు అక్కడ తూము ఉండే. ఇప్పుడు ఈ ప్లాట్లు అయినాక క్లోజ్ చేసిండ్రు, అది
తూము కాదు అది, అది అలుగు అలుగు ఏరియా.
అలుగు క్లోజ్ చేసిండ్రు కదా.
అయితే మీరు ఇప్పుడు కలెక్టరే కట్టించిన కల్వెట్ నీళ్ళు పోవాలని వాళ్ళు అదంతా చూసిన తర్వాతనే మనం చెప్తే అయింది కాదు అది.
అవును అవును అవును.
అదే కోసం మనం ఫైట్ చేసినాం. అయ్యా ఏముంది దీంట్లో చెప్పండి, ఎక్కడుంది?
ఇది వనపర్తి పట్టణంలోని మర్రికుంట. ఈ రోడ్డు చూస్తా ఉన్నాం మన నీళ్లు అంటే వర్షం వస్తే వచ్చినప్పుడల్లా ఒక 15 రోజులు నీళ్లు పోతా ఉన్నాయి మొత్తం. ఇది వెనక మొన్ననే కల్వర్ట్ నిర్మించిండ్రు. గతంలో అంటే మర్రికుంట పక్కల అంతా చుట్టుపక్కల పంట పొలాలు ఉండే, దానికాడ ఒక తూము ఉండే. ఆ తూము ఆ పంట పొలాలకు పోతుంది కాబట్టి అది పాత నక్ష. కానీ ఈ కాలక్రమేణా పట్టణం అభివృద్ధి చెంది ఇవంతా కూడా ప్లాట్లు ఇండ్లమయమైనాక ఆ తూము పూర్తి చేసిండ్రు. కానీ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా పాత తూము దగ్గరనే కల్వర్టు నిర్మించిండ్రు. నిజంగా అధికారులకు కళ్ళు కనిపిస్తలేవా?
ఈ ఒక్కసారి దీనిపైన స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలి. ఈ రోడ్డు నుంచేనే కలెక్టర్ గారు పోతారు, ఎస్పీ గారు పోతారు, ఎమ్మెల్యే గారు, మంత్రులు, అధికారులు, ప్రయాణికులు చూస్తా ఉన్నారు. ఈ నీళ్ళ పైన పోతా ఉంటే, పక్కల వాహనాలకు నీళ్లు చిలుకుతా ఉంటే, పక్కల టిఫిన్ సెంటర్లు కానీ ప్రయాణికులు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. స్కూల్ విద్యార్థులు కూడా దాటడానికి ఇబ్బంది అవుతా ఉంది. దీనిపైన ఎందుకు చర్య తీసుకుంటలేరు? ఎందుకు మీకు అధికారులు కనిపిస్తలేదా? ఆర్ఎన్బి వాళ్ళు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఏం చేస్తా ఉన్నారు? అంటే కొన్ని సంవత్సరాల తరబడి పోతా ఉంది. ఇప్పుడు కొత్త సమస్య కాదు. గత ప్రభుత్వం అంటే పట్టించుకోలే, మళ్ళీ ప్రజాప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తుంది కదా. ఈ 2 సంవత్సరాల కాలంలో 2 సార్లు వర్షాకాలం సీజన్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు కూడా 2 నెలల నుంచి పోతా ఉంది. ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు? అందుకే మున్సిపల్ కమిషనర్ కానీ తర్వాత ఆర్ఎన్బి ఈ గారు కూడా ఇంతకుముందు మాట్లాడినాం, ఇది త్వరలో శాంక్షన్ చేస్తామని చెప్తా ఉన్నారు కానీ అది ఆచరణలో కూడా సాధ్యపడలేదు. మరి కలెక్టర్ గారు వెంటనే దీనిపైన దృష్టి పెట్టి ఈ యొక్క వాహనాలకు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క కల్వర్టు నిర్మాణం చేయాలని చెప్పి మేము బీసీ పొలిటికల్ చేసి తక్షణమే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇక్కడే మళ్ళీ వెంటనే కానీ శాంక్షన్ చేసుకోకపోతే ఇక్కడే స్థానిక ప్రజలతో కలిపి ఇక్కడే రోడ్డు మీద కూర్చొని కూడా ఈరోజు అయ్యే వరకు కూడా ఈరోజు లేవని సంగతి కూడా మర్చిపోకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.